టార్గెట్ తిరుమలతో వైసీపీ నాయకులు పనిచేస్తున్నారు. ఉద్దేశపూర్వకంగా తిరుమల తిరుపతి దేవస్థానాల పవిత్రతని దెబ్బతీసే విధంగా, దిగజార్చే విధంగా వారి వ్యవహార శైలి ఉంది. గోశాల నుంచి గోవిందుడి వరకు అసత్య అబద్ధపు ప్రచారాలతో భూమన కరుణాకర్ రెడ్డి గారు గత ఏడాదిగా తిరుమల ప్రతిష్టతని దిగజార్చే విధంగా వారు వ్యవహరిస్తున్నారు. అంతేకాకుండా నిన్నగాక మొన్న తిరుమల పుణ్యక్షేత్రంలో తిరుమల మీద మద్యం బాటల్ని వార్లే వైసీపీ నాయకులే కొందరు అక్కడ పెట్టి తిరుమల పవిత్రత దిగజారుతుందని చెప్పి వారి సాక్షి ఛానల్లో భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా వారు ప్రసారాలు ప్రసారం చేయడం జరిగింది. దీన్ని తిరుమల తిరుపతి దేవస్థానాలు తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. వీరి మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు దాంట్లో సంబంధం ఉన్నటువంటి సాక్షి ఫోటోగ్రాఫర్ని అలాగే వైసీపీ నాయకుల్ని సాక్ష్యాధారాలతో పోలీస్ అధికారులు వారిని అరెస్ట్ చేయడం జరిగింది. దీని వెనకాల నుండి వ్యక్తులు, శక్తులు చేయించింది ఎవరు, పెట్టించింది ఎవరో ఈరోజు ప్రజలందరికీ తెలుసుకున్నారు, భక్తులందరూ తెలుసుకున్నారు. నేను తీవ్రంగా హెచ్చరిస్తున్న వైసీపీ నాయకుల్ని, భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు పునరావృతం చేస్తే చర్యలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఇప్పటికే ప్రజలు మిమ్మల్ని అసహించుకుంటున్నారు. రాజకీయంగా ఎదురుంటే రాజకీయంగా ఎదుర్కొంటాం. మీరు భగవంతుని అడ్డం పెట్టుకునేసి ఇలా దిగజారుడు రాజకీయాలు చేయడం మంచిది కాదు. కాబట్టి కబడ్దార్ జాగ్రత్త. భవిష్యత్తులో తిరుమల తిరుపతి దేవస్థానాల పవిత్రతను దిగజార్చే విధంగా మీరు వ్యవహరిస్తే జరగబో పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని చెప్పి నేను వైసీపీ నాయకుల్ని తీవ్రంగా హెచ్చరిస్తున్నా. అంతేకాకుండా దీని వెనకాల ఇంకా అదృష్ట శక్తులు కొన్ని ఉన్నాయి. ఎవరు చేశారో, ఏ స్థాయి వ్యక్తి ఉన్నా సరే, తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఆదేశాలు వచ్చినాయా, లేకపోతే తిరుపతిలో ఉన్నటువంటి కరుణాకర్ రెడ్డి గారి దగ్గర నుంచి ఆదేశాలు వచ్చినాయా, తొందరలోనే శ్రీవారి భక్తులకి పూర్తి ఆధారాలతో పాటు మేము శ్రీవారి భక్తుల ముందు పెట్టబోతున్నాం.